నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం మైపాడులో గత కొద్ది రోజులుగా పంచాయతీ నిధులు దుర్వినియోగం అయ్యాయని మైపాడు గ్రామానికి చెందిన చీమకుర్తి శ్రీనివాసులు రెడ్డి ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. ఇదే విషయంపై సంబంధిత అధికారులు మైపాడు సచివాలయంలో దర్యాప్తు చేస్తున్న క్రమంలో ఫిర్యాదుదారుడు అయినటువంటి చీమకుర్తి శ్రీనివాసులు రెడ్డిపై సర్పంచ్ సంగం వెంకయ్య వర్గం వారు దాడి చేశారు. అయితే అప్పటికే అక్కడ వచ్చిన మీడియా వారు వీడియోలు చిత్రీకరిస్తున్న క్రమంలో స్థానికంగా ఓ యూట్యూబ్ ఛానల్ నిర్వహిస్తున్న జోరపల్లి ఫణీంద్రారెడ్డి సర్పంచ్తో కలిసి మీడియా వారిని భయభ్రాంతులకు గురిచేసి మొబైల్లో చిత్రీకరించిన వీడియోస్ డిలీట్ చేయడం జరిగింది. దీనిపై ఫిర్యాదుదారుడు శ్రీనివాసులు రెడ్డి సోమవారం గ్రీవెన్స్లో జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయడం జరిగింది. అనంతరం దాడి చేసిన విజువల్స్ చూపించడం జరిగింది. స్పందించిన కలెక్టర్ గారు చర్యలు తీసుకోవాలని ఇందుకూరుపేట పోలీసులకు ఆదేశించారు.
రెడ్డి, మాది మైపాడు గ్రామం. మా మైపాడు గ్రామంలో పంచాయతీ నిధులు దుర్వినియోగం గురించి నేను ఫిర్యాదు చేయడంతో తప్పించుకోలేక సంఘం వెంకయ్య అనే ప్రెసిడెంట్ నాపై దాడి చేయించి మీడియా మిత్రుల దగ్గర ఫుటేజీలు మొత్తం అన్నీ డిలీట్ చేయించి జోరోపల్లి ఫణీంద్ర అనే యూట్యూబ్ ఛానల్ ఒక అతను ఈ మీడియా వాళ్ళందరికీ పెరుక్కొని డిలీట్ చేశాడు. దీనిపై గౌరవ కలెక్టర్ గారికి పంచాయతీ నిధుల దుర్వినియోగం సంబంధించి పూర్తి ఆధారాలు, రికార్డింగ్లు, వీడియోలతో సహా కలెక్టర్ గారికి చూపెట్టాను. కలెక్టర్ గారు వెంటనే వారిపై చర్యలు తీసుకొని ఇందుకూరుపేట పోలీసు వారికి వారిపై కేసు నమోదు చేయమని చెప్పి తెలియజేశారు. ఇది కలెక్టర్ గారికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదే కాకుండా గత 3 రోజుల నుంచి, 4 రోజుల నుంచి ఒక ప్రెస్ మీట్ పెట్టి సంఘం వెంకయ్య అనే అతను నేను డ్రగ్స్ అమ్ముతున్నాను, డ్రగ్స్ తీసుకుంటున్నానని చెప్పి తప్పుడు ప్రచారాలు ఒక యూట్యూబ్ ఛానల్ వాడి చాముండి టీవీ అని ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని దాని ద్వారా సోషల్ మీడియాలో వైరల్ చేసి నా పేరుకు భంగం కలిగేటట్టు చేశాడు. ఇతని మీద ఖచ్చితంగా నేను పరువు నష్టం దావా కూడా వేస్తాను. ఇప్పుడు ఇతని ఛానల్ని ఎవరైనా మీడియా మిత్రులు ఖచ్చితంగా ఇతన్ని బాయ్కాట్ చేయాలి. ఎందుకంటే తప్పుడు ప్రచారాలు చేసి తప్పుదోవ పట్టిస్తా మన మీడియా మిత్రుల మీదకే దాడికి వచ్చేదానికి కారణమైనాడు. ఇలాంటి ఛానల్ని నడుపుతున్న అతని కింద ఎవరైనా కానీ ఉన్నా కానీ కూడా వాళ్ళందరూ పని చేయకుండా మానేయాలని కూడా నేను డిమాండ్ చేస్తున్నాను. ఇది గౌరవ ఎస్ఐ గారు దీన్ని అతను పెట్టిన పోస్టులు కానీ ఇవన్నీ కానీ మొన్న కూడా గతంలో కూడా ఒక జరిగిందని చెప్పి పిల్లల్ని తీసుకెళ్తున్నారని అని చెప్పి పిల్లల్ని కిడ్నాప్ చేస్తున్నారని చెప్పి తప్పుడు వార్త ప్రచారం చేసి సోషల్ మీడియాలో హల్చల్ చేశాడు. ఇలాంటి వ్యక్తి, తప్పుడు ప్రచారాలు చేసే వ్యక్తిని ఛానల్ని బాయ్కాట్ చేయాలని కోరుతున్నాను. అదొకటి. మైపాడు పంచాయతీ అసలుకి మైపాడు గ్రామంలో మైపాడు గ్రామస్తులు ఉండారా లేరా? నేను నిజాయితీగా జరుగుతున్న అక్రమాల్ని ఆర్టీఐ యాక్ట్ పెట్టి ఇంత 50 లక్షల రూపాయల నిధులు దుర్వినియోగం అని చెప్పి నేను నిజాయితీగా లీగల్గా పోతూ ఉంటే నా మీద దాడి చేస్తుంటే ఒక్కరు కూడా ఖండించలేదు. కొందరు మద్దతు తెలిపారు, వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. నా వెనక నుండి నాకు చాలామంది నాకు మద్దతు ఇచ్చారు, వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు. ఈరోజు నాపై జరిగిన ఇలాంటి నన్ను నా పేరు ప్రతిష్టలు దెబ్బతీయడానికి, వాళ్ళు తప్పించుకోవడానికి, నన్ను బెదిరించేదానికి ప్రయత్నాలు చేసి ఓటమి పాలయ్యారు. ఈరోజు వాళ్ళకి అర్థమవుతుంది, వాళ్ళు శిక్ష అర్హులు, శిక్ష పడుతుంది వాళ్ళకి తప్పకుండా. కలెక్టర్ గారి మీద నాకు నమ్మకం ఉంది. కలెక్టర్ గారు వెంటనే కేసు నమోదు చేయమన్నారు ఎస్ఐ గారికి చెప్పి. పూర్తి ఆధారాలు వీడియోలతో సహా ఇస్తున్నాను. గొడవలో జరిగిన పూర్తి ఆధారాలతో సహా మీడియా మిత్రులకి అందరికీ ఇస్తున్నాను. ఎంక్వైరీ జరిగిన ఉదయం నుంచి సాయంత్రం దాకా జరిగిన ఆడియో రికార్డింగ్లు, వీడియోలు పూర్తిగా మీడియా మిత్రులకు ఇస్తున్నాను. దీంట్లో పూర్తి ఆధారాలు ఉన్నాయి. దీన్ని బేస్ చేసుకొని నా మీద తప్పుడు కేసు పెట్టాలని చూశారు. ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టాలని ట్రై చేసిన వాళ్ళకు కూడా, వాళ్ళ మీద కూడా నా మీద తప్పుడు కేసు పెట్టాలనుకున్న వాళ్ళ మీద కూడా నేను వెళ్తాను, వాళ్ళ మీద లీగల్గా వెళ్తాను. ఇలాంటి చర్యలు మళ్ళీ గ్రామంలో పునరావృతం కాకూడదు. అదేవిధంగా మైపాడు పంచాయతీ నిధుల దుర్వినియోగాన్ని కూడా డిఎల్పిఓ గారు నెల్లూరులో ఉన్నతాధికారి, ఇప్పుడు డిఎల్పిఓ రమణయ్య గారిని పక్కన పెట్టి వేరే అధికారి చేత చేయిస్తానని తెలియజేశారు. వారికి నా కృతజ్ఞతలు. నెల్లూరులో సజావుగా సమగ్ర విచారణ జరిపి నిధులు తేలుస్తామని చెప్పినందుకు ఆయనకు నా మనస్ఫూర్తిగా నేను ఆయనకు ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. మైపాడు గ్రామ ప్రజలు గుర్తుపెట్టుకోండి, పెద్ద అమౌంట్ వస్తుంది మనకి. ఇది మైపాడు పంచాయతీకి మొత్తం ఉపయోగపడుతుంది.